అడ్డెడ్డెడ్డెడ్డే, 3 కాదు 4 కాదు, ఏకంగా 4 కిలోల 900 గ్రాములు, అంటే 100 గ్రాము తక్కువ 5 కిలోల వజనుండి ఈ సంటిగాడు. పుట్టంగానే సైజ్ చూసి డౌట్ కొట్టి వెయింగ్ మిషన్ మీద పెట్టి చూసి డాక్టర్లే నోరెళ్ళ పెట్టిరట. ఇంత బరువుతోటి పుట్టుడు చాలా అంటే చాలా అరుదుగా జరుగుతుంటది అని అంటుంది ఈ దవాఖానలో పనిచేసే ఫాతిమా డాక్టర్ మేడం.
బేబీ కూడా హెల్తీగానే ఉందండి. బేబీ కూడా ఏమి ఇబ్బంది అయితే ఏం లేదు.
గోనెగండ్ల మండలం ఎర్రబాడులో ఉంటారట ఈ జుబేద్ అక్కోళ్ళు. మొదలు గోనెగండ్ల సర్కార్ దవాఖాన తీసుకపోతే కాన్పు కష్టమవుతుందని ఎమ్మిగనూరు ఏరియా దవాఖానకు పట్టుకపోయారట. ఈ అక్కడ దవాఖాన పెద్ద డాక్టర్ సుధా మేడం, డ్యూటీ డాక్టర్లు, నర్సులు గిన తన్లాడి నార్మల్ డెలివరీ చేసిరట. తల్లి పిల్లగాళ్ళు ఇద్దరు మంచిగానే ఉన్నారట. మంచి పుష్టిగల్ల బలం గల్ల తిండి తింటే ఇగో ఇట్లా పుడతారట పిల్లలు. ఇక దవాఖానంతా ఈ పిల్లగాని ముచ్చటే పెట్టబట్టిర్రు. పెద్దగైనాక కుస్తీ పోటీలు నేర్పిస్తారో వెయిట్ లిఫ్టింగ్ అయినా చేపిస్తారో ఈ బాల భీమునితోటి. గాని మొదలైతే ఇంటికి పోగానే పిల్లగానికి జిట్టి తలగకుండా ఓ నల్ల కోడిని 4 కోడిగుడ్లను తిప్పేసి నజర్ తీసేయి రక్కు మళ్ళా చెప్పలేదనేరు. ఇప్పటికే అందరి కళ్ళు పిల్లగాని మీదనే పడ్డాయి.